నిజానికైతే నేను ఇది ఫస్ట్ టైం చూసేది. గడ్డి మందు కలిపినామని చెప్పి ఇంతకుముందు ఒక షార్ట్లో అప్లోడ్ చేసినా కదా, సీ బ్లూ కలర్లో ఉందన్నమాట. ఇంట్లో వాళ్ళు ఈ సీడ్ ఇచ్చిన వాళ్ళు చెప్పినారు, గడ్డి మందు ఇది కొట్టిన తక్షణమే మాడకపోతుందమ్మా, చెట్ల మీద పడకుండా స్ప్రే చేయండి అని. కాబట్టి అక్కడ పోతా అన్నారు స్ప్రే చేసేదానికి. దానికి ఒక బుట్ట లాంటిది అటాచ్ చేశారు, నేను అది కూడా చూపిస్తాను ఇప్పుడు. ఇది పోస్తా అంటే బురుగు వస్తుంది. ఓకే, ఆడ స్ప్రే చేసి చూద్దాం. ఇంకా ఒకసారి దీని అవతారం చూడండి, బిందికిలోకి మందు నింపితే పాలు కదా పొంగినట్టు పొంగిపోయింది. ఇక్కడ చూడండి, వారం కూడా కాల చెట్ల మధ్యలో గడ్డి పెరికి అప్పుడే నేనుండా అని చెప్పి లేచింది తుంగ. ఏది స్ప్రే ఇట్లా కొంచెం పైకి ఎత్తు, వాటర్ స్ప్రే చేయి, కనిపిస్తుంది. పువ్వు తగిలిచ్చి స్ప్రే చేసుకుంటా పోతారు. ఇంకా మీరు పత్తి చెట్లు వేసినప్పుడు గడ్డి మందు ఏది కొడతారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. దీనికంటే బెటర్గా ఉంటే కనుక నెక్స్ట్ టైం అది ట్రై చేసేద్దాం.